మూర్ఖమైన కోతులు. కొన్ని శతాబ్దాల క్రితం చీకటితో నిండిన ఒక పెద్ద దట్టమైన అడవిలో ఒక కోతుల గుంపు వాసం పెట్టుకుంది. అప్పటి కాలం చలికాలం. ఆ కోతులు తీవ్రమైన చలిలో జీవించడానికి చాలా కష్టపడ్డాయి. అవి వెచ్చదనం కోసం ఎక్కడైనా నిప్పు దొరకాలని వెతికాయి. ఒక రాత్రి అవి ఒక చిరుదీపాన్ని అనగా జిగురుటిపురుగు లను చూశాయి. దానిని నిప్పు అని భావించాయి. నిప్పు, నిప్పు! అవును, మనకు నిప్పు దొరికింది అని కోతులంతా గట్టిగా అరచుకున్నాయి. కొన్ని కోతులు ఆ చిరుదీపాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించాయి, కానీ అది పారిపోయింది. అవి నిరాశపడ్డాయి, ఎందుకంటే నిప్పు పట్టుకోలేకపోయారు. నిప్పు లేకపోతే ఈ చలిలో ఎలా బ్రతకగలము అని వారు బాధపడ్డారు. అదే రాత్రి మరిన్ని చిరుదీపాలు కనిపించాయి. ఈసారి కోతులు చాలా ప్రయత్నాలు చేసి కొన్ని చిరుదీపాలను పట్టుకున్నాయి. అవి భూమిలో ఒక గుంత తవ్వి వాటిని అందులో వేసి వాటిని ఊది నిప్పు రేపాలని ప్రయత్నించాయి. వాస్తవానికి అవి నిప్పు కాదు, కేవలం చిరుదీపాలు, జిగురుటిపురుగు అన్న విషయం వారికి తెలియదు. ఒక తెలివైన గుడ్లగూబ ఆ కోతుల కార్యక్రమాన్ని చూస్తూ ఉంది. అది కోతుల దగ్గరకు వచ్చి చెప్పింది, అవి నిప్పు కావు, అవి కీటకాలు, వాటితో నిప్పు రాలేదు. కోతులు గుడ్లగూబ చెప్పిన మాటకి నవ్వాయి. ఒక కోతి ఇలా అన్నది, ఓ పాత గుడ్లగూబ, నీకు నిప్పు ఎలా వేయాలో ఏమీ తెలియదు, మళ్ళీ డిస్టర్బ్ చేయకు. గుడ్లగూబ మళ్ళీ వారిని హెచ్చరించింది. కోతులు, మీరు పిచ్చిగా చేసుకుంటున్నారు, చిరుదీపాలతో నిప్పు రాదు, దగ్గరలో ఉన్న గుహలోకి వెళ్ళండి, అక్కడ ఆశ్రయం తీసుకోండి, లేకపోతే చలిలో మృత్యువాత పడతారు. కోతులు వినలేదు. అవి గంటల తరబడి అదే పనిలో మునిగిపోయాయి. అర్ధరాత్రి అయింది. వారు అలసిపోయారు. చివరికి వారికి గుడ్లగూబ చెప్పిన మాటలు నిజమని అర్థమైంది. వారు వాస్తవానికి కీటకాలను ఊదుతున్నారని గ్రహించారు. వారు గుహలోకి వెళ్లి ఆశ్రయం తీసుకొని చలిని తప్పించుకున్నారు. ఈ కథ నుంచి పాఠం: మనకు తెలియని విషయాల్లో ఇతరుల సలహా సూచనలు వినడం చాలా ముఖ్యం, లేకపోతే సమస్యలు ఎదురవుతాయి.